నమస్తే అండి. ముందుగా నేను చూపిస్తున్న గ్లాస్తో గ్లాస్ నిండా మీరు పల్లీలు తీసుకోవాలి. బుడ్డపప్పులు అంటాము మేము. ఆ గ్లాస్ నిండా తీసుకొని పల్లీలు తీసుకున్నాక గ్యాస్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో వీటిని బాగా దోరగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా బాగా దోరగా అవ్వాలి. పొట్టు తీయకండి, పొట్టు తీస్తే ఫైబర్ మనకు లాస్ అవుతాము. పొట్టుతోనే మనం వీటిని చేసుకోవాలి. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని అదే ప్యాన్లో మనం పల్లీలు ఏ కొలతతో తీసుకున్నామో అదే గ్లాస్లో తెల్ల నువ్వులు తీసుకోవాలి. తెల్ల నువ్వులు కూడా తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా వేడి చేసుకోవాలి. వీటికి చాలా తక్కువ టైం పడుతుందండి, త్వరగా వేగిపోతాయి. మళ్ళీ మాడిపోకుండా చూసుకోవాలి. సో కొద్దిసేపు అలా వేడి చేసి వాటిని కూడా మనం అదే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం పల్లీలు నువ్వులు తీసుకున్న గ్లాస్తో బెల్లం కూడా తీసుకొని మిక్సీలో వేసి మూడిటిని మనం మిక్సర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మిక్సీకి వేసుకున్న తర్వాత మనకు ఇది ఇలా వచ్చింది. దీన్ని మనం చేత్తో ఉండలు లేకుండా పొడి పొడిలా చేసుకోవాలి. ఎందుకంటే మిక్సీకి వేసిన తర్వాత అవి ఉంటల్లా ఫామ్ అవుతాయి గట్టిగా. అలా లేకుండా మనం చేత్తో అలా పొడి పొడిలా చేసుకోవాలి. పొడి పొడిలా చేసుకున్న తర్వాత మన చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని వీటిని లడ్డూల్లాగా చేసుకోవడమే. నేను మా పాప కోసమని చిన్న లడ్డు చేస్తున్నాను స్టార్టింగ్. తను చిన్నగా క్యూట్గా ఉంటే తను చాలా ఇష్టపడుతుంది. నేను మెయిన్ ఇది చేయడం మా పాప కోసమేనండి. తనకు హెల్తీగా పెట్టాలి, పిల్లలు హెల్తీ ఫుడ్ తినాలని నా ప్రయత్నం. ఇలా చిన్న చిన్నగా చేయడం వల్ల క్యూట్గా అనిపించి వాళ్ళు ఇష్టంతో తింటారు. సో ఇది చిన్నపిల్లలకే కాదండి, 40+ ఏజ్ వాళ్లకు, బోన్ స్ట్రెంగ్త్ లేని వాళ్లకు, ఐరన్ లోపం ఉన్న వాళ్లకు అందరూ తీసుకోవచ్చు. డైలీ ఒక లడ్డు తింటే చాలు, చాలా హెల్తీగా యాక్టివ్గా మీరు వర్క్ చేసుకోగలరు. బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి, మీకు ఐరన్ డెఫిషియన్సీ కూడా తగ్గుతుంది. Please try. ఇది మీరు ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి.